నేను స్టిచ్ చేసిన కొన్ని బ్లౌజ్ మోడల్స్ అయితే ఈరోజు చూపిస్తాను. బ్యాక్ ఓపెన్ వస్తుంది ఇది. బ్యాక్ సైడ్ ఇలా కట్ వర్క్ షేప్ అనేది ఇచ్చాను. ఇది కూడా బొటిక్ లెవెల్ ఫినిషింగ్ అయితే ఉంటుంది. ఫ్రంట్ కూడా మనకి ఇలా వస్తుంది చూడండి. వీ నెక్లా వచ్చి సైడ్కి కూడా ఇలా పైపింగ్ అయితే ఇచ్చాను. కస్టమర్ ఇలానే అడిగారు. ప్రిన్సెస్ కటింగ్ వస్తుంది, డైరెక్ట్ ప్రిన్సెస్ కటింగ్. ఇంకొక బ్లౌజ్ వచ్చేసి ఇదండి, వీ నెక్ వస్తుంది. వీ నెక్లోనే పోట్లీ బాల్స్ పెట్టమన్నారు. అలానే పైపింగ్తో స్టిచ్ చేసినా కూడా మొత్తం అంతా లోపల కూడా లోడింగ్ పద్ధతిలో ఉంటుంది. ఎక్కడ దారాలు అనేది గుచ్చుకోదు. దీని కటింగ్ stitching కూడా మన ఛానల్లో ఉంది, చెక్ చేయండి. ఇలాగా బ్యాక్ ఓపెన్ వస్తుంది. ఫ్రంట్ కూడా స్టార్ నెక్ ఇచ్చేసాను. ఇది కూడా డైరెక్ట్ ప్రిన్సెస్ కటింగే. దీనికి కూడా పైపింగ్ అయితే ఇచ్చాను చూడండి. ఈ బ్లౌజ్ అయితే బ్యాక్ నెక్ హ్యాండ్ కూడా ఒకే డిజైన్ వచ్చేలాగా ఇలా కట్ వర్క్ డిజైన్ అయితే స్టిచ్ చేశాను. అలానే పోట్లీ బాల్స్తో సారీ వచ్చి బ్లాక్ కలర్ అని చెప్పి బ్లాక్ కాంబినేషన్లో ఇలాగైతే డిజైన్ చేశాను. వీటి ఫుల్ వీడియోస్ అన్ని కూడా ఆల్రెడీ పోస్ట్ చేశాను. కావాలి అన్న వాళ్ళు చెక్ చేయండి, చాలా ఈజీగా ఉంటుంది stitching అనేది. అలానే బ్యాక్ సైడ్ చూడండి, ఈ neck design అనేది ప్రిల్స్ తోటి పూసలతో ఇలా స్టిచ్ చేశాను. ఇదైతే కొత్త వారు కూడా ఈజీగా స్టిచ్ చేయగలుగుతారు. దీనికి పఫ్ హ్యాండ్ ఇచ్చాను. ఈ neck designs అన్నీ కూడా మీకు ఎలా అనిపించింది కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేయండి.